హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Sri Rajini. Welcome to S R Village Life. అయితే ఫ్రెండ్స్, మొన్న సోమవారము మంగళవారము రెండు రోజులైతే మనకు నిర్జల ఏకాదశి వచ్చింది కదా ఫ్రెండ్స్. అందుకోసం అనేసి నేనైతే మంచిగా ఇల్లంతా నీట్గా చేసుకొని అలాగే గంగనీళ్ళు చల్లుకొని నేనైతే శివయ్య కోసము నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఎందుకంటే సోమవారం రోజైతే నిర్జల ఏకాదశి వచ్చింది కదా, ఆ రోజైతే స్పెషల్ డే అన్నమాట. చాలా మంచిదంట. ఆ రోజైతే ఉపవాసం ఉంటే ఇంకా మంచిదంట. నేనైతే ఉపవాసం అయితే ఉండలేదు కానీ కాకపోతే ఇవన్నీ అయితే రెడీ చేసిన ఫ్రెండ్స్ చూడండి. అయితే నేనైతే పూజ కంటే ముందే ఈ వంటలన్నీ ప్రిపేర్ చేసిన. పులిహోర, దద్దోజనము, అలాగే శనగలు, శనగగుడాలు, అలాగే సేమియా, అలాగే నువ్వుల లడ్డూలు చేసిన శివయ్యకి ఇష్టమని ఇవన్నీ ప్రిపేర్ చేసిన ఫ్రెండ్స్. ఇంకా నేనైతే వీడియో తీయడంలో బిజీ బిజీ అయిపోయినా, అందుకోసమని ఒక దగ్గర స్టాండ్ పెట్టేసి నా పని నేను చేసేసుకున్నాను. ఇంకా ఒకదానికి ఒకటైతే ప్రిపేర్ చేస్తున్నా. ఇవైతే నువ్వులు అలాగే బెల్లంతో కలిపిన ఉండలు చేస్తున్నాను. ఎందుకోసం అంటే శివయ్య కంటే బాగా ఇష్టం ఫ్రెండ్స్, అందుకోసమని అయితే ఈ లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కానీ ఫ్రెండ్స్, ఇంట్లో ఏమైనా నైవేద్యాలు చేయాలంటే ఇంకా చాలా పని ఉంటుంది ఫ్రెండ్స్ నిజంగా అసలు. ఎందుకంటే శివయ్యకు మంచిగా ఇష్టంగా చేస్తూ ఉండాలన్నమాట. ఇంకా అందుకోసం అయితే పొద్దున్న లేవగానే తల స్నానం చేసేసి నేనైతే ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంత ముందుకైతే లడ్డూలు రెడీ చేసేసిన తర్వాత అయితే పులిహోర చేస్తున్నాను. ఇలా ఒకదాని ఇంకొకటి అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే దద్దోజనం చేయాలి. ఇంకా ఇలా అన్నమాట, ఒకదాని ఇంకొకటి చేస్తూనే ఉన్నాను. ఇంకా పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే దద్దోజనానికి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కానీ ఫ్రెండ్స్, ఇంకా మనమైతే లైఫ్లో ఎన్నో కష్టాలు బాధలు ఎన్నో పడుతూ ఉంటాం అన్నమాట. మనం చేసే పనిలో ప్రతిదీ సక్సెస్ అవ్వాలి అంటే మనము దేవుళ్ళని మనసారా పూజించుకోవాలి. వీలు దొరికినప్పుడు ఇలా దేవుళ్ళకి ఓ టైం కేటాయించేసుకొని ఇలా ఇష్టంగా చేసుకోవాలన్నమాట నైవేద్యాలు. ఎందుకంటే మనం చేసే ప్రతి పనిలో మనకి దేవుడు తోడుంటాడు కదా. ఎవరికి ఇష్టమైన దేవుడు వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఆ ఇష్టమైన దేవుని కోసము ఒకరోజు కేటాయించేసుకొని ఇలా మంచిగా పులసత్తుగా ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలి. మంచిగా అనిపిస్తుంది, మనసు కూడా నిమ్మలంగా ఉంటుంది. మనం ఏదైనా పని చేసినా కూడా ఏది కానీ సక్సెస్ కోసమే చేయాలనిపిస్తుంది అన్నమాట. అలా అన్నమాట ఫ్రెండ్స్. మీకు ఇష్టమైన దేవుడు ఎవరో నాకు కామెంట్ చేయండి, సరేనా? ఇంకా దద్ద దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే నేనైతే నాకు ఇష్టమైన దేవుడు శివయ్య కాబట్టి, నేను ఎందుకంటే ఫ్రెండ్స్ నాకు చిన్నప్పటి నుంచి కూడా నేను శివయ్యనే పూజిస్తాను. నీకు మీకు చూపించాను కదా, మన మల్యాల గ్రామంలో కూడా శివయ్య టెంపుల్ ఉంది కదా. నేను ప్రతి సోమవారం అయితే ఆ గుడికి వెళ్ళేసి అయితే నేను మంచిగా గుడి అంతా మంచిగా నీట్గా కడిగేసుకొని పూజ చేసుకొని ఇంటికి వెళ్ళేదాన్ని అనమాట. ప్రతి సోమవారం అయితే ఉపవాసం ఉండేదాన్ని. ఇప్పుడైతే నేను ఉండట్లేదు అన్నమాట, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ సహకరించట్లేదు కాబట్టి నేనైతే ఉపవాసం ఉండట్లేదు. కాకపోతే మాత్రం ఆ రోజైతే నేను నాన్ వెజ్ లాంటివి తినను అన్నమాట, ఓన్లీ వెజ్ వెజ్జే తింటాను. అలాగే చూస్తున్నారా, నేనైతే చిన్నప్పటి నుంచి ఇలాగే అన్నమాట. శివయ్య అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టము, ప్రాణము. అసలు నేను ఏ పని చేసినా కూడా నా పనిలో సక్సెస్ సక్సెస్లో కూడా తోడుంటాడు శివయ్య, అంత ఇష్టం అన్నమాట. ఏ పని నాకు సక్సెస్ అయినా కూడా నాకు శివయ్య తోడు తోడుగా ఉండి సక్సెస్ చేసిండనేసి నేను భావిస్తాను ఫ్రెండ్స్ నిజంగా. ఎందుకంటే మనకంటూ లైఫ్లో ఒక నమ్మకం అనేది ఉండాలి. ఏ పని చేసినా కూడా ఎవరి మీద అయినా సరే, అది మనుషుల మీదైనా సరే, దేవుళ్ళ మీదైనా సరే, ఒక నమ్మకం అనేది ఉంటేనే మనం లైఫ్లో ఏదైనా సాధించగలుగుతాము. అందుకోసం అయితే నేనైతే శివయ్యని ఎప్పుడు నమ్ముకుంటాను. ఇంకా ప్రతి సోమవారం వస్తే కనుక నేనైతే ఖచ్చితంగా అయితే పూజకు నాకు ఒక గంట రెండు గంటలు అయితే నేను కేటాయించేసుకుంటాను. అలాగే ఏదైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడైతే ఇలా ఇంట్రెస్ట్గా స్పెషల్గా చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా నేనైతే చేసే పూజ విధానంలో ఏదైనా మిస్టేక్స్ ఏమైనా ఉన్నా కూడా నన్ను క్షమించండి ఫ్రెండ్స్, ఓకేనా. ఎందుకంటే నేను నాకు తోచిన దాంట్లో, నాకు ఉన్న దాంట్లో నేను ఇలా చేసుకుంటాను. ఎందుకంటే వాళ్ళు కొంతమంది కామెంట్ చేస్తారు కదా, ఇట్లా చేయాలి అట్లా చేయాలి, నువ్వు ఇట్లా చేసినావు అనేసి అంటారు కదా. దయచేసి ఎవరు ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఓకేనా. నాకు నచ్చిన విధంగా ఇలా చేసిన ఏమైనా తప్పులున్నా క్షమించండి, ఓకేనా. ఇంకా ఫైనల్గా అయితే నేనైతే పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. కంప్లీట్ చేసేసుకొని ఇంకా నైవేద్యాలు తినేసి నా పనిలో నేను వెళ్ళిపోయాను అన్నమాట. ఇలా ఫ్రెండ్స్, ఓకేనా. మీకు ఏ దేవుడు ఇష్టమో నాకు కామెంట్ చేయండి. చూడండి, పులిహోర, ఇక్కడేమో నువ్వుల బెల్లం లడ్లు, అలాగే శనగలు, అక్కడ సేమియా, ఇక్కడ దద్దోజనం. ఇవి ఐదు రకాల స్వీట్లు చేసిన ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇంకేమైనా వీడియోస్ కావాలంటే మన ఛానల్కి వెళ్ళి చూడండి, ఓకేనా friends.
ఇది ఒక చిన్న గిన్నె
Thank you, thank you so much. Bye.
సరే, చాలు.